పరిస్థితులను బట్టి ఆయన చాలా పద్యాలు రాశారు. పిల్లలకు కూడా అర్థమయ్యేటట్టున్నారు. తర్వాత ప్రతి పాఠశాలలో కూడా ఈ పద్యాలు లేనిదే తెలియందే తెలియని వాళ్ళు విద్యార్థులు లేరనే చందంలో జరిగింది. అట్లాంటివి కొన్ని చూసుకున్నట్లయితే ఆయన ఎక్కడైనా గర్వపడే వాళ్ళని గురించి చూసినప్పుడు ఆయనకు వచ్చిన ఆలోచన అయి ఉండొచ్చు. బలవంతుడా నాకేమని పలువురతో నిగ్రహించుట పలుకుట మేళ, బలవంతమైన సర్పము చలచీమల చేత చిక్కి చావదే సుమతి అని చెప్పేసి, అంత నువ్వు ఎంత గొప్పవాడి అయినా సరే చలిచీమలతో కూడా నువ్వు చచ్చిపోతావు అని చెప్పి నీ గర్వాన్ని దించుకోమని చెప్పారు. అలాగే చాలా చోట్ల మనం చూసాం, అపకారం ఉపకారం చేసిన వానికి ఉపకారం చేయడం కాదు, ఉప అపకారం చేసిన వానికి కూడా ఉపకారం తలపెట్టినోడే నిజమైన నేర్పరి అని చెప్పేసి చెప్పారు. అలాగే అమ్మ అన్నం పెట్టు అని అనలేని నోరు, లేదంటే మంచిగా చదవలేనటువంటి నోరు, తమ్ముడా అని పిలవనటువంటి నోరు, అది కుమ్మరి మట్టి కోసం తవ్విన గుంతతో సమానం ఆ నోరు అని చెప్పారు. అంటే తల్లిదండ్రులను ఆ విధంగా పిలుచుకోవాలా, బంధుత్వాలు అలా ఉండాలని చెప్పడం ఆయన ఉద్దేశమై ఉంటుంది. ఈ విధంగా ఏది చూసినా అక్కర అక్కరకురాని చుట్టమని ఇందాక సార్ చెప్పారు. అలాగే చాలా చోట అప్పిచ్చువాడు వైద్యుడు, వీళ్ళు లేని చోట, అలాగే అక్కడ ఒక పండితుడు లేని చోట ఉండకూడదని చెప్పడం, ఇలాంటివి చాలా. అక్కడ ఉన్నటువంటి సమాజంలో స్త్రీల పరిస్థితిని గురించి కూడా చాలా చెప్పాడు. వాటిల్లో చూ చూసినట్టయితే చాలా భార్యను చక్కగా చూసుకోమని చెప్పేసి ఆ పద్యాలు రావు కానీ చెప్పి భార్యను చక్కగా చూసుకోమన్నటువంటి సందర్భం. అంతేకాకుండా ఈయన రాసిన నూట ఎనిమిది పద్యాలు మాల ఏదైతే జపమాలలో ఉన్నటువంటి నూట ఎనిమిది పద్యాల్లాగా నూట ఎనిమిది నూట పూసల్లాగా నూట ఎనిమిది పద్యాలు రాసినా సరే అది బహుళ ప్రాచుర్యం లేక ఉన్నాయి. ఇవి కాకుండా ఇవి కాకుండా ఆయన కొన్ని నీతి సూత్రాలకు సంబంధించినది కూడా రాసినారని చెప్పేసి విన్నాము. అందులో మనం చాలాసార్లు చూసినది ఏంటంటే, ఒక భార్య అంటే ఎలా ఉండాలని చెప్పే క్రమంలో కార్యేసు దాసి కర్ణేషు మంత్రి క్షమయా దరిత్రి రూపేష్ రూపేశ లక్ష్మి భోంచేసు మాత శయనేశరంభ అని ఈ ఆరు కార్యక్రమాల్లో ఎలాగ స్త్రీ అయితే ఉంటుందో ఆ స్త్రీ కుల స్త్రీ అవుతుంది అని చెప్పేసి చెప్పారు. అలాగే ఇంకొక ఆయన పురుషుడు కూడా ఎలా ఉండాలని ఆరు ధర్మాలు చెప్పాడు. ఆ విధంగా ధర్మాలు చెప్తూ అలాగే స్నేహం అనేది ఎలా ఉండాలి అని చెప్పుకుంటూ ఒక చెడు స్నేహంతో చేసినట్లయితే చేసినట్లయితే దాని ఫలితాలు విపరీతంగా ఉంటాయని చెప్తూ, ఒక చిన్న నల్లి మన నులక మంచంలో పడితే దాన్ని క మంచాన్ని ఎండలో వేసి కర్రతో కొట్టి ఇంకా వేడి నీళ్లు పోస్తాం, మనం చూస్తాం. అంటే ఒక నల్లి లాంటి ఒక చిన్న స్నేహితుడు, తప్పు స్నేహితుడు దొరికిన నీకు దెబ్బలు తప్పమని చెప్తూ ఈ విధంగా ప్రతిసారి కూడా చెప్పారు. అంతేకాకుండా చాలా చోట్ల చ మనకున్నటువంటి వాడుక భాషలోనే మనము ఆయన పద్యాలన్నీ గమనించవచ్చు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే చాలా పద్యాలు ఆయన మనకు ఇచ్చారు. వీటి విలువల్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి బాధ్యత ఉంది. అంతేకాకుండా ఇలాంటి కార్యక్రమాన్ని అంటే ఏడు వందల యాభై సంవత్సరాల కిందట అందరూ మర్చిపోవాల్సినటువంటి పరిస్థితులు ఇప్పటికి కూడా భుజాల మీద మోస్తూ ఒక తరాన్ని నుంచి ఒక తరానికి ఏ విధంగా అయితే మన సంస్కృతి సాంప్రదాయ విలువలను తీసుకొచ్చే క్రమంలో ఈ బద్దెన కళాపీఠం కూడా తన వంతు పో పాత్ర పోషించేందుకు నిజంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.